హాయ్, నేను మీ సుగుణాకర్. సార్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ని ప్రదర్శించిన రోజైనటువంటి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ను మనం నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటున్నాము. సో ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఈరోజు మా పాఠశాలలో, ZPSS MUNYAL పాఠశాలలో సైన్స్ మేళాను నిర్వహిస్తున్నాము. మా విద్యార్థులు ఆ, చాలా ఇంట్రెస్ట్గా కొన్ని సైన్స్ ఎగ్జిబిట్ తయారు చేశారు. వాటిని ఈరోజు మనము చూడబోతున్నాము. Thank you so much.
Science మేళాలో భాగంగా మా విద్యార్థులు వేసిన చక్కనైన సైన్స్ రంగవల్లిని ఒకసారి చూద్దామా?
Every soul rises from the soil. Every plant grows from the soil. Everybody lives and dies on the soil. Aka, let's go!
జజ్జన కర జననే హైలసో జజ్జన కర జననే హైలసో తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలు ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ గుండెలపై భూలోకాన్నే ఊయలలు ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం, మట్టి పరిమళాల గంధం రేపటి తరాల చరితకు అందం. తల్లి నీ గుండెలపై భూలోకాన్ని ఊయలలు ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జననే హైలసో జజ్జన కర జననే హైలసో.
Uh, tell your daddy to save soil. Tell your mommy to save soil. Tell your brother to save soil. Tell your friends to save soil. Everybody save soil. You and me save soil.
పుట్టా నీలో సగభాగం, చెట్టుకు నువ్వే ఆధారం. ఆ నింగి సినుకుల ధార నీ ఒడిలో నదులై పారా. నీ ఎదనే పానుపు చేసి జీవకోటికి ప్రాణం పోసిన ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జననే హైలసో
ఇప్పుడు మన సైన్స్ మేళాను మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వామన్ రావు సార్ గారు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మండల మండల విద్యాశాఖ అధికారి గంగాధర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా మండల కాంప్లెక్స్ స్కూల్ నుండి మాకు విచ్చేసినటువంటి సైన్స్ టీచర్ జొన్నల రవీందర్ సార్ గారికి, మ్యాథ్స్ టీచర్ కోటేష్ సార్ గారికి, మరియు మరొక సైన్స్ టీచర్ బ్రహ్మచారి గారికి, మరియు సోషల్ మాస్టర్ షెరీన్ సార్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి నా తోటి భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు వినోద్ రాజ్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలా అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మరీ మరీ ముఖ్యంగా మా నాగరాజు సార్కి, నవీన్ సార్కి, పుష్పలత మేడం గారికి నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనందరం ఒకసారి అన్ని ఎగ్జిబిట్లు ఒకసారి మనం చూద్దాము. Thank you so much my staff.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం.
అణువు అణువు సైన్సు, మన ప్రతి తనువు సైన్సు. అణువు అణువు సైన్సు, మన ప్రతి తనువు సైన్సు.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం. నిప్పు రూపమెత్తి సైన్సు నిరుపమాన శక్తినిచ్చే, చక్రమై వెలసి సైన్సు జగతి గతిని మలుపు తిప్పే. నిప్పు రూపమెత్తి సైన్సు నిరుపమాన శక్తినిచ్చే, చక్రమై వెలసి సైన్సు జగతి గతిని మలుపు తిప్పే.
చీకట్లను చిదిమివేసి చిరుదీపం అయ్య సైన్సు. చీకట్లను చిదిమివేసి చిరుదీపం అయ్య సైన్సు. దూరాలను దరి చేర్చిన దగ్గర బంధువు సైన్సు.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం. ఆవిరి యంత్రంగా మారి అవని ఎంత ఆవరించి డీజిల్ ఇంజను తోటి దిక్కులనొక్కటి చేసి, ఆవిరి యంత్రంగా మారి అవని ఎంత ఆవరించి డీజిల్ ఇంజను తోటి దిక్కులనొక్కటి చేసి,
అచ్చు యంత్రమై చరితలో చెరగని ముద్రను వేసే, అచ్చు యంత్రమై చరితలో చెరగని ముద్రను వేసే, పారమితి జ్వరమానిని సైన్స్ ఇచ్చిన పురోగతి.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం. Telephone, telescope, stethoscope, periscope, oxygen రూపంలో అనంతం దాని scope. Telephone, telescope, stethoscope, periscope, oxygen రూపంలో అనంతం దాని స్కోపు.
ఒకటేమిటి రైలు బండి రివ్వునెగిరే విమానం, ఒకటేమిటి రైలు బండి రివ్వునెగిరే విమానం, తరచి చూడు ఈ శకం సైన్స్ ఇచ్చెను ప్రతి సుఖం.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం. మూఢనమ్మకాలతో మూల్గుతున్న మనుషులకు ఆరోగ్యం అందించి ముందుకు నడిపించి, మూఢనమ్మకాలతో మూల్గుతున్న మనుషులకు ఆరోగ్యం అందించి ముందుకు నడిపించి,
అజ్ఞానపు జగం నుండి విజ్ఞానపు యుగం వరకు, అజ్ఞానపు జగం నుండి విజ్ఞానపు యుగం వరకు, అధునాతన ఆశయాలు ఆలపించినది సైన్సు.
సైన్సేలే జగతికి మూలం, సైన్సు లేక సాగదు కాలం, ఆ సైన్సు లేక సాగదు కాలం. విపరీతపు ప్రయోగాలు వెర్రి తలలు వేసినప్పుడు ఖచ్చితంగా హెచ్చరికలు ఇచ్చింది సైన్సు. విపరీతపు ప్రయోగాలు వెర్రి తలలు వేసినప్పుడు ఖచ్చితంగా హెచ్చరికలు ఇచ్చింది సైన్సు.
మానవతా విలువలతో తనను మలచుకున్నప్పుడు, మానవతా విలువలతో తనను మలచుకున్నప్పుడు మధురమైన ఫలితంగా మారింది సైన్సు.
సైన్సేలే జగతికి.
కాజెస్ వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క కృషితోటి ఇంత పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేయడం అనేది మన మండలానికే చాలా గర్వకారణం, చాలా సంతోషించదగ్గ విషయం. సైన్స్ పరికరాలను ప్రతి ఒక్క విద్యార్థి తన యొక్క ప్రతిభా పాటవాలతోటి కృషితోటి ఏదో ఒక పరికరాన్ని తయారు చేయాలి అనేటువంటి ఒక తపనతోటి ఒక టూ త్రీ డేస్ కష్టపడి ఆలోచన చేసి ప్రజెంట్ చేయడం అనేది చాలా హ్యాపీ. అంటే సైన్స్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచన, ముందు చూపు, చేయాలని ఒక తపన అనేది ఖచ్చితంగా విద్యార్థుల్లో ఉంటుంది. Why? Because we are all living in science, we are loving, we are living with science, we are living for science, we are living of science, we are loving science. సైన్స్ను మనం ప్రేమిస్తాం, సైన్స్లోనే జీవిస్తున్నాం, సైన్స్ కోసమే జీవిస్తున్నాం, సైన్సే మన జీవితం. అంటే సైన్స్ లేకుండా without science, without science nobody living in the earth, in the atmosphere. మనం దాన్ని పరిశీలిస్తే మన అందరికీ తెలుసు సైన్స్ అనేది మరి ఎక్కడ ఉంది. ఒక పరికరం తయారు చేస్తేనే సైన్స్ అని మనం ఆలోచిస్తే ప్రతిదీ సైన్సే. ఏదన్నా చూడండి, ఏ ఐటెం తీసుకోండి, ఏ పదార్థాన్ని తీసుకున్నా అది ఖచ్చితంగా సైన్స్ తోటి అటాచ్ అయి ఉంటుంది. నా శబ్దం మీకు వినిపిస్తుంది. Why? Because దీనిలో ఒక యానకం అనేది ఉంటుంది, వాక్యూమ్. నా శబ్ద తరంగాలు ఈ యానకం ద్వారా ప్రవహించి మీ చెవిని చేరడం వల్ల మీకు వినిపిస్తుంది. Otherwise we cannot listen. అంతేనా? ఈ యొక్క యానకం, గాలి అనేటువంటి ఒక యానకం కనుక లేనట్లయితే అంతరిక్షంలో మనం తీసుకుంటాం, above four eighty kilometers there is no air.
శబ్దం వినపడదు. మనం ప్రతి పీల్చే గాలిలో కానీ, త్రాగే నీటిలో కానీ, తినే ఆహారం ప్రతి ఒక్కరు కూడా సైన్స్ తోటి ముడిపడి ఉంటారు. సైన్స్ను ఆనందిస్తారు, సైన్స్ను ప్రేమిస్తారు. ప్రేమించని వ్యక్తి ఎవరు ఉండరు సైన్స్ను. అది ఏ సబ్జెక్ట్ తోటైనా కానీ, సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ, ఏదైనా కానీ ప్రతిదీ సైన్స్ తోటి లింకప్ అయి ఉంటుంది. కాబట్టి మనం సైన్స్ పట్ల ఎక్కువ ఆసక్తి, మక్కువ అనేది ఉంటుంది. కాబట్టి ఆ సైన్స్ను ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని దాని పట్ల మన యొక్క ఆలోచనను పెంచుకున్నట్లయితే సైన్స్ దినదినాభివృద్ధి చెందుతుంది. మనం సైన్స్ డేని జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం? సివి రామన్ యొక్క
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు వామన్రావు గారికి, గౌరవ అతిథులైనటువంటి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి మండల విద్యాధికారి గంగాధర్ సార్ గారికి, మరియు వేదికపై ఉన్నటువంటి మిత్రులందరికీ, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా వ్యవహరిస్తున్న మల్లేష్ గారికి, బుట్టాపూర్ హెచ్ఎం బ్రహ్మచారి గారికి, తోటి మిత్రులకు మరియు the dynamic teachers of the Munyal school అందరికి కూడా పేరు పేరున జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలతో పాటుగా నా ముందట ఆసీనులైనటువంటి ప్రియమైన విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, చాలా నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. కానీ సమయభావం అనేది సార్కు అర్జెంట్ పని ఉంది, వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. కానీ మన మిత్రుల యొక్క ఆకాంక్ష నాకు కూడా మాట్లాడాలని ఒక రెండు నిమిషాలు ఉన్న విషయాన్ని చెప్పాలనేటువంటి అంశంతో మైకు తీసుకోవడం జరిగింది. మొదటగా ఈ ఏదైతే ఈ పండగ జరుపుకోవాలనేటువంటి ఆలోచన ఉన్న పాఠశాలలు చాలా తక్కువ. అందులో మన పాఠశాల ఉండడం మనందరం గర్వించదగ్గ విషయం. సైన్స్ ఎందుకు అంటే పిల్లలు మస్తు వంద పది హై స్కూల్స్ ఉన్నాయి. సైన్స్ దినోత్సవాన్ని జరుపుకున్న పాఠశాలలు కేవలం ఇరవై రాకడ ఉన్నాయి. అంటే అది ఎప్పుడు జరుగుతుందంటే నాణ్యమైనటువంటి స్టాఫ్ ఉన్నప్పుడు, ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు ఉన్నప్పుడు, కోఆర్డినేషన్గా ఉన్నటువంటి స్టాఫ్ ఉన్నప్పుడు, అన్నిటికన్నా మించి మంచి ప్రధాన ప్రధానోపాధ్యాయుడు ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి స్కూల్లో ఇలాంటి పండగలు జరుగుతాయి. దానికి అన్ని రక అన్ని హంగులతో కూడినటువంటి పాఠశాలగా మున్యాల్ పాఠశాలగా తీసుకోవచ్చు. ఈ పండుగని మామూలుగా చేయలేదు, ముగ్గులతో పాటుగా ప్రతి అంశాన్ని గమనించినాం. యాజ్ ఎ ఫిజికల్ సైన్స్ టీచర్గా ఒక పక్కన జెలస్తో పాటు మిమ్మల్ని ప్రశంసించాల్సి తగ్గినటువంటి అంశం ఇది. ఆ ముగ్గులు చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి. మాయిలర్ ఫిగర్ కానివ్వండి, తర్వాత పీరియాడిక్ టేబుల్ కానివ్వండి, తర్వాత ఎస్పీది ఆకృతులు కానివ్వచ్చు, రెండు లోగోల్లో సైన్స్ దినోత్సవ సందర్భంగా వేసిన పరికరాలు కావచ్చు, తర్వాత ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా?
అంతే కదా. ఈ ఐదు అంశాలతో కూడినటువంటి ఆ, ఆ ముగ్గుల ముగ్గులను కూడా రంగవల్లుల రూపంలో సైన్స్ని ఎంత ఇముడ్చుకున్నారనేటువంటిది ఆ వేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. రైట్. ఆ విద్యార్థులు ఎవరో ఒకరిద్దరు చెప్తే నా వంతుగా చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వండి సార్. దానిలో మీరు ఎంచుకొని ఒక ఒకరికి టూ హండ్రెడ్ ఇవ్వండి, సెకండ్ వాళ్ళకి హండ్రెడ్ ఇవ్వండి sir.
Sure sure sir, sure.
ముగ్గులు ఎవరైతే వేశారో వాడి ప్రోత్సాహం వేరే కాదు, వేరే అనుకోకండి, అది నాకు మంచి వచ్చినటువంటి అవకాశం.
తప్పకుండా తప్పకుండా.
క్వశ్చన్ మన వైపుకి వస్తుంది. మనం ఏంటి, మనం ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి, ఫ్యూచర్లో నేను ఎలా ఉండాలి, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా అవి విద్యార్థి దశ నుంచే అలవాటు చేసుకోవాలి. అదే మనకు సైన్స్ నేర్పుతుంది. ఇప్పటికైనా గమనించండి విద్యార్థులు, మనము సైన్స్ వేరు కాదు, మనమే సైన్స్, మన చుట్టూ ఉన్నదే సైన్స్. దాన్ని మనం పరిశీలించాలి, అది గమనించాలి. Dear childrens, once again happy National Science Day to all my dear lovely children.
పఠనం అంటే పాఠాలు చదవడం ఒకటే కాదులే, ప్రశ్నించే గుణమే ఉంటే ప్రతి బదులు పాఠమే. కనిపించే ప్రతి విషయంలో ఒక సూక్ష్మం తాగనే, కనిపించని ఆ సూక్ష్మంలో ఒక మర్మం ఉందిలే. నిన్న నేడు రేపు మాపు మన డైలీ లైఫ్ నువ్వు నేను నీలో నాలో మిన్ను మన్ను.